ఏంటో నబ్బా నా పరిస్థితి. వీడియోస్ మీద ఫోకస్ చేద్దాము అంటే స్టిచ్చింగ్ ఆగిపోతుంది. స్టిచ్చింగ్ మీద ఫోకస్ చేస్తుంటే వీడియోస్ పెట్టలేకపోతున్నా. నేను ఏ వీడియో కూడా పోస్ట్ చేయలేదు కదా. ఇంకా నిన్నంతా ఇదే పనిలో ఉన్నా అనమాట. మొన్న birthday frock ఒకటి స్టిచ్ చేస్తున్నాను అని చెప్పాను కదా, స్టిచ్ చేసిన తర్వాత కూడా చూపించాను, చాలా మంది బాగుంది అన్నారు. బట్ ఏంటంటే ఆ సిస్టర్ కి మొత్తం ఒకే కలర్ అయిపోయింది అనేసి వద్దన్నారు అనమాట. యాక్చువల్లీ వాళ్ళు పంపించేసేమన్నారు, బట్ ఎందుకు కన్విన్స్ అవ్వడం, birthday frock కదా, మళ్ళీ చెప్పండి నేను స్టిచ్ చేస్తాను అని. ఇంకొకటి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో దాంతో మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఆ ఫ్రాక్ వచ్చేసి సేల్కి పెడుతున్నాను, చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో నేను సేల్కి పెట్టే ఫ్రాక్స్ అన్ని కూడా.
చూ
అదేంటో వ్లాగ్స్ ఛానల్కి ఏమో వ్లాగ్సే పెట్టడం లేదు, మిగతావన్నీ పెడుతున్నాను నేను. ఇకపై నుండి అయినా డైవర్ట్ అవ్వకుండా వీడియోస్ పెట్టాలనుకుంటున్నా. ఎప్పుడు ఇదే చెప్తావక్క వీడియోస్ మాత్రం పెట్టవని చాలా మంది అంటారు, నాకు తెలుసు. ఈ కామెంట్ ఈ వీడియో కూడా కామెంట్స్ వస్తాయి. ఆల్రెడీ చెప్పాను కదా, ఓన్లీ వీడియోస్ మీద ఫోకస్ చేద్దాము అంటే ఏం వీడియోస్ చేయాలా అని ఆలోచించి ఏదో ఒక పని ఎంచుకుంటాను. ఆ పని చేసేటప్పుడేమో చాలా థాట్స్ వస్తాయి, ఈ వీడియో చేయాలి ఆ వీడియో చేయాలి, కానీ అప్పుడు టైం ఉండదు. ఇంక అందుకే ఈ స్టిచ్చింగ్కి కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మంచి మంచి వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను.
ఫ్రాక్
అయితే నిన్న నుండి స్టార్ట్ చేశాను అనమాట, ఇప్పుడు కంప్లీట్ అయింది. నాకు తెలిసి సింపుల్ గానే ఉంది, చాలా వెయిట్ తక్కువ కూడా ఉంది అండ్ సింపుల్ గా బాగుంది అని అనిపిస్తుంది. ప్రాపర్ గా స్టిచ్ చేద్దాము అన్న దానికి కావాల్సిన కొన్ని కొన్ని వస్తువులు దొరకట్లేదు అనమాట, అందుకే కొన్ని దానికి అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది.
ఫ్రాక్ ఎలా ఉంది?